ఏముందిరా? దాన్ని నిలబడు, నిలబడు.
మంచిగా
నమస్తే. రంగారెడ్డి జిల్లా, రాగులు ఎవరు సపోర్ట్ చేయకూడదు. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం, మరి కేశంపేట గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నాము. మరి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మరి గత 3 రోజుల నుంచి కేశంపేట వాస్తవ్యులు శ్రీ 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 మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర నాటకాన్ని మరి ప్రదర్శించడం జరిగింది. మరి ఒకప్పుడైనా ఇప్పటికైనా మరి వీళ్ళంతా పాత్రలు కట్టిన వాళ్ళంతా కూడా సాక్షాత్తు వేషంలో ఉన్నారు కనుక, ఒక కలర్ వేసుకున్నారు కనుక భగవత్ స్వరూపులని మరి నాటి నుంచి కూడా ఎవరి ఇష్టం ఉంటే వాళ్ళ ఇళ్ళలో పోయి కూడా కళాకారులను వేషాలు తీసుకునే వాళ్ళు. మరి ఈ మధ్య కొంచెం తక్కువ అయింది, మళ్ళీ కూడా పెరుగుతూ ఉంది. మరి ఇప్పుడు మల్లికార్జునుడు, భ్రమరాంబ, పద్మాక్షి అందరూ కూడా ఆ పాత్రలో జీవించే వాళ్ళంతా కూడా ఇప్పుడు వీళ్ళ ఇంటికి రావడం జరిగింది. వీళ్ళ పేరు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ సాంబశివుడు, ఏం పేరు మీ నాయన? నమస్తే, ఏం పేరు నీ పేరు పెద్ద మనిషి? ఏం వేషం ఇప్పుడు ఇలా? మరి బ్రహ్మదేవుని పాత్రధారి అంజయ్య గారి స్వగృహంలో ఉన్నాము, వారి ఇంట్లో ఉన్నాము. మరి వీళ్ళందరినీ కూడా వాళ్ళ ఇంటికి పిలిపించుకొని, సాక్షాత్తు పార్వతి పరమేశ్వరులే వాళ్ళ ఇంటికి వచ్చినట్టుగా ఇక్కడ పిలిపించుకొని, మరి వారికి శక్తి కొలది సమర్పించుకొని ఏషకాళ్ళకు మరి కుటుంబ సభ్యులు కూడా మరి దేవుళ్ళను వారి ఇంటికి ఆహ్వానించుకోవడం జరిగింది. వారికి మరి చాలా గొప్ప సంతోషం. ఎందుకంటే ఈరోజు వీళ్ళంతా కూడా మేకలదొడ్లోకి వచ్చి నాటి నుంచి కూడా ఇప్పుడు మల్లికార్జునుడు కూడా గొల్లరప్ప నుంచే మనకు పుట్టి, అయ్యో, చెప్పలేదు, చెప్తారా గొల్ల గురించి?
గొల్ల గురించి.
ఎప్పుడు పుట్టినా ఏం కథ?
గొల్ల గురించి వచ్చిన ఆ బ్రహ్మదేవుడి నుంచే మనకు కల్పితమైంది. గొల్లాని కూడా అప్పుడే పుట్టిండు.
ఇప్పుడు గొల్లకేతమ్మ ఎందుకు మరి మల్లికార్జున చేసుకోవాలి?
గొల్లకేతమ్మ తర్వాత వచ్చింది. గొల్ల భైరవుడు అంటూ
మల్లికార్జునికి గొల్లలకు సంబంధం ఏంది? అంటే దాన్ని ఎందుకు అంత దగ్గర సంబంధం ఏర్పడింది?
ఆయన ఆ కులంలో అవతరించినందుకు, ఒకప్పుడు కృష్ణుడుగా ఉన్నాడు కదా గొల్లతోన. అదే మా సంపర్కంతో ఇంటికి వచ్చేసి.
కేతమ్మ ఎవరు మరి ఇప్పుడు?
ఆమె ఎర్రగొల్ల ఆమెనే.
ఈ ఇంకొక భ్రమరాంబ ఎవరు?
భ్రమరాంబ బలిజోలు ఆమె. అది పార్వతి సాక్షాత్.
ఈ రత్నాంగి ఎవరు?
రత్నాంగి బాపనుల అమ్మాయి. బాపనుల అమ్మాయి.
మరి అడవిలో ఎందుకు ఉండవలసి వచ్చింది?
రక్ష తీసుకుపోయి ఆమె తల్లిదండ్రులు తీసుకుపోయి ఎత్తుకుపోయి పెంచుకున్నారు.
ఈ పద్మాక్షి ఎవరు?
పద్మాక్షి కాపుల అమ్మాయి.
అంటే ఈ మల్లికార్జునుడు ఒక గొల్లమ్మాయిని చేసుకున్నాడు, ఒక కాపమ్మాయిని చేసుకున్నాడు.
కాపర్ల ఇంట్లో పుట్టిండు.
పుట్టికం అక్కడ. గొల్లకేతమ్మని వివాహం ఆడిండు. భ్రమరాంబ బలిజలను కూడా వివాహం ఆడిండు.
బాపనుల.
మరి ఈ మల్లికార్జునకి సంతానం లేదా?
ఇంకా
అంటే వీళ్ళకు ఖాతాలో లేదు కదా?
అంతవరకు ఊహించలేదు దాన్ని. ఇక ఉంది కొంచెం భాగవతం ఉంది.
ఉందా?
భాగవతం ఉంది కానీ మన మాట అంటే లేదు.
ఓకే, మరి ఈరోజు సత్యేనా, ఏం పేరు? భోగ అంజయ్య గారి ఇంట్లో ఉన్నాము. వారి మీ కొడుకు పేరు, మీ పేరు ఏంటి? భోగ మల్లేష్ గారు. మీ ధర్మపత్ని పేరు, మీ పేరు ఏంటమ్మా? అనుష. మరి ఇక్కడ ఈమెవరు? మీ నాయనమ్మ. ఏం పేరమ్మా నీ పేరు? కొంచెం గట్టిగా చెప్పాలి. కొమురమ్మ. పేరు మంచిదే పెట్టుకున్నావు కదా, మరి ఎట్లా? మీ అమ్మ పెట్టిందా? మరి మంచిగా అనిపిస్తుంది వీళ్ళంతా మీ ఇంటికి రావడం ఎట్లా అనిపిస్తుంది నీకు? యథార్థమా లేకపోతే ఎనుగుదల కొంచెం అంటున్నావా? అట్లేం లేదుగా, సాక్షాత్ దేవుడే వచ్చింది మీ ఇంట్లోకి ఈరోజు. మీ పేరేంటమ్మా? ఎట్లా అనిపిస్తుంది మరి ఏషాలు మొత్తం మీ ఇంటికి రావడం, మేము ఇంట్లో భజన చేయడం?
దేవుడు దొరికొచ్చిండు, మీరు వచ్చిండ్రు.
ఈ అబ్బాయి ఎవరు? ఇంటి యజమాని. ఏం పేరు నీ పేరు? ఆ? రణ్వీర్. ఏం ఆట ఈ 3 రోజులు మీ ఊళ్ళో ఆడిన ఆట పేరు ఏం పేరు?
మళ్ళీ.
మీ తాత ఏమేషం కట్టింది తెలుసా? ఏం పేరు? ఏమేషం కట్టిండు? ఓకే, సంతోషం. మళ్ళీ సార్ ఆట కుటుంబాలు ఏదైనా నీకు ఇస్తారు. మళ్ళీ మళ్ళీ ఆడినప్పుడు నువ్వు రావాలి, వస్తావా? ఓకే, మరి ఈరోజు భోగ సత్తయ్య మరియు భోగ అంజయ్య, మీ పేరు ఏంటమ్మా? భోగ అంజయ్య వెంకటమ్మ పుణ్య దంపతుల స్వగృహంలో ఉన్నాము. మరి వారు ఈరోజు సాక్షాత్తు పార్వతి పరమేశ్వరులు, మరి పద్మాక్షి, రత్నాంగిని అందరినీ కూడా ఉన్న పాత్రదారులందరినీ కూడా వారి ఇంటికి ఆహ్వానించి మరి వారికి తగిన విధంగా ప్రోత్సాహాన్ని అందిస్తున్నందుకు వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరియు మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, పాడి పంటలు, అదేవిధంగా మరి వారి జీవాలు కూడా వృద్ధి చెంది మరి ప్రతిసారి కూడా ఈ ఆటకు మరి తమ వంతు సహకరించుకొని ప్రతి ఏటా కూడా పోటీ పడి వాళ్ళింటికి తోలుకొచ్చే విధంగా శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీర్వదించాలని, అదేవిధంగా ఆ కళాకారులు కూడా వారందరికీ కూడా ఆశీర్వాదం చేయాలని కోరుకుంటూ ముగించుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీశైల మల్లికార్జున స్వాముల వారికి, భ్రమరాంబ మాతాకి, కేశంపేట కళానాట్య మండలి సభ్యులందరికీ.